నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ real estate market పై ప్రభావం చూపే కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం.
నమస్కారం.
ఈ సమాచారం అంతా మనకు ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్ల నుంచి తీసుకున్నదే. ఈ విశ్లేషణ మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property, Hyderabad. Property, real estate ఇంకా హైదరాబాద్ లైఫ్ స్టైల్ పై ప్రభావం చూపే వార్తలపై మా ఈ క్యూరేటెడ్ అనాలిసిస్ తో అప్డేటెడ్ గా ఉండండి.
మనం ప్రధానంగా చర్చించబోయేవి ఏంటంటే, భూ రికార్డుల కోసం 14 అంకెల భూధార్ అమలు దిశగా ప్రభుత్వ ప్రయత్నాలు, అలాగే నల్గొండ ఎక్స్ రోడ్ ఫ్లైఓవర్ పనులు వేగవంతం చేయడం, రంగారెడ్డి జిల్లాలో గృహ నిర్మాణ ఫిర్యాదులు పెరగడం.
ఇంకా శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్కు కేంద్రం సూత్రప్రాయంగా ఓకే చెప్పడం కూడా ఉంది.
అవును, దాంతోపాటు మెట్రో రెండో దశ విషయంలో కొంత ఆలస్యం, ఇంకా చెరువుల ఎఫ్టీఎల్ అంటే పూర్తి నీటి మట్టంపై హైకోర్టు సూచనలు.
సరే, ముందుగా భూధార్తో మొదలు పెడదామా?
తప్పకుండా. ప్రతి భూమికి ఆధార్ లాంటి ఒక 14 అంకెల యూనిక్ నంబర్, అంటే భూధార్ లేదా ULPIN ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించారు. దీనికి ఒక సమగ్ర ప్లాన్ రెడీ చేయమన్నారట. అంటే మొత్తం భూ రికార్డులతో లింక్ చేసి ట్రాన్స్పరెన్సీ పెంచాలన్నది ఐడియా.
ఇది చాలా పెద్ద మార్పు తీసుకురాగలదు. భూపరిపాలనలో డిజిటలైజేషన్ వైపు ఒక ముఖ్యమైన అడుగు ఇది. అంటే పాత మాన్యువల్ సిస్టమ్స్ పోయి అంతా పారదర్శకంగా, ఎఫిషియెంట్గా జరగాలనేది ఉద్దేశం. దీనివల్ల భూ వివాదాలు తగ్గే అవకాశం ఉంది.
కరెక్ట్. అలాగే ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ, రెవెన్యూ సదస్సుల దరఖాస్తుల పరిష్కారం కూడా స్పీడప్ చేయాలన్నారట. ఇంకో విషయం, సిటీలో 10 కొత్త సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు కూడా ప్లాన్ చేస్తున్నారు.
కొత్త ఆఫీసులు మంచి విషయమే, ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది. అయితే ఈ భూధార్ విషయంలో అంటే పాత రికార్డుల డిజిటైజేషన్ క్వాలిటీ, క్షేత్రస్థాయి వెరిఫికేషన్ ఇవన్నీ సవాళ్లే. గతంలో ఇలాంటి ప్రయత్నాల్లో వచ్చిన ఇబ్బందులను ఎలా అధిగమిస్తారో చూడాలి.
నిజమే. సరే, ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయానికొస్తే నగరంలో కొన్ని కీలక ప్రాజెక్టులు కొంచెం స్పీడ్ అందుకుంటున్నట్టున్నాయి. ముఖ్యంగా నల్గొండ ఎక్స్ రోడ్ నుంచి ఓవైసీ జంక్షన్ వరకు కట్టే 2.58 కిలోమీటర్ల ఫ్లైఓవర్. దీని పనులు వేగవంతం చేయాలని జీహెచ్ఎంసీ కమిషనర్ చెప్పారట.
అవును, మార్చి 2026 టార్గెట్ అనుకుంటున్నారు. భూసేకరణ సమస్యలు త్వరగా క్లియర్ చేయాలని చెప్పారట. ఇది పూర్తయితే మాత్రం చంచల్గూడ నుంచి ఐఎస్ సదన్ వరకు ట్రాఫిక్ చాలా తగ్గుతుంది.
ఆ ఏరియాలో చాలా అవసరమది. ఇక నగరాన్ని బయటి ప్రాంతాలతో కలిపే ప్రాజెక్టుల్లో శ్రీశైలం కారిడార్ ఒకటి. దీనికి కేంద్రం సూత్రప్రాయంగా అంగీకరించిందంటున్నారు.
అవును, హైదరాబాద్ శ్రీశైలం NH 765 పై దాదాపు 55 కిలోమీటర్ల కారిడార్. అందులో 45 కిలోమీటర్లు ఎలివేటెడ్. బడ్జెట్ కూడా ఎక్కువే, సుమారు 7,668 కోట్లు.
ఇది నల్లమల అడవి, అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ గుండా వెళ్తుంది కదా, వన్యప్రాణులకు ఇబ్బంది లేకుండా కడతామని చెప్తున్నారు. ప్రయాణ సమయం 45 నిమిషాలు తగ్గుతుందట.
ఈ రెండు ప్రాజెక్టులు హైదరాబాద్కి ప్లస్ పాయింట్సే. ఫ్లైఓవర్ సిటీలో రద్దీని తగ్గిస్తే శ్రీశైలం కారిడార్ కనెక్టివిటీని, టూరిజంని పెంచుతుంది. అయితే ఇందాక అనుకున్నట్టే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్లు, భూసేకరణ ఇవన్నీ టైంకి అవ్వడం చాలా ముఖ్యం. ముఖ్యంగా శ్రీశైలం కారిడార్ విషయంలో టైగర్ రిజర్వ్ కాబట్టి జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి.
కరెక్ట్. కానీ మెట్రో రెండో దశ విషయంలో మాత్రం కొంచెం నిరాశ ఎదురైంది అనిపిస్తుంది. లక్నో మెట్రోకి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది గానీ మన హైదరాబాద్ ఫేజ్ 2కి ఇంకా పర్మిషన్ రాలేదు.
అవును, ఫేజ్ 1కి కూడా కేంద్రం నుంచి వచ్చింది చాలా తక్కువ ఫండింగ్, సుమారు 1% అంతే. ఇప్పుడు ఫేజ్ 2A, 2Bకి రాష్ట్రం దాదాపు 7,754 కోట్ల సహాయం అడుగుతుంది.
మరి కేంద్రం ఏమంటోంది?
వాళ్ళు ఫండింగ్ లభ్యత, ప్రాజెక్ట్ వయబిలిటీ చూసి నిర్ణయం తీసుకుంటాం అంటున్నారు. ఇది సిటీ పెరుగుతున్న జనాభాకి చాలా అవసరం, లేట్ అవడం మంచిది కాదు.
సరే, ఇంకో కాంట్రవర్షియల్ ఇష్యూ, చెరువుల FTL అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, దాని పరిధిలో కన్స్ట్రక్షన్స్ కూల్చివేతపై హైకోర్టు కొన్ని కీలక సూచనలు చేసింది ప్రభుత్వానికి.
అవును, FTL మీద ఒక క్లియర్ పాలసీ డెసిషన్ తీసుకోమని చెప్పింది. అక్కడ ప్రైవేట్ పట్టా ల్యాండ్స్ ఉంటే ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం సేకరించాలని కూడా సూచించింది.
హైడ్రా అధికారులను కూడా వివాదాలు లేకుండా కొంచెం నెమ్మదిగా చేయమని అడిగినట్టుంది.
ఈ FTL విషయంలో ఒక క్లియర్ పాలసీ లేకపోవడం వల్లే ఇన్ని గొడవలు. కోర్టు చెప్పినట్టు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే అటు పర్యావరణం, ఇటు ప్రజల ఆస్తుల రక్షణకు బ్యాలెన్స్ దొరుకుతుంది. Real Estate వాళ్ళకు కూడా కొంచెం క్లారిటీ వస్తుంది.
ఇక చివరిగా రంగారెడ్డి జిల్లా కన్జ్యూమర్ ఫోరంలో గృహ నిర్మాణ ఫిర్యాదులు బాగా పెరిగాయని ఒక వార్త.
అవును, 1998 నుంచి ఇప్పటిదాకా సుమారు 2426 కేసులు ఫైల్ అయ్యాయట. ముఖ్యంగా రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్ జిల్లాల్లో ఈ మధ్య Real Estate భూముంది కదా.
ప్రాజెక్టు డిలేస్, క్వాలిటీ సరిగా లేకపోవటం, అగ్రిమెంట్స్ ఉల్లంఘించటం ఇలాంటి కంప్లైంట్స్ ఎక్కువట.
రీసెంట్గా అమీన్పూర్లో ఒక కేసులో బిల్డర్ డబ్బులు తీసుకుని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయకపోతే మొత్తం అమౌంట్ 9% వడ్డీతో తిరిగి ఇవ్వాలని కమిషన్ ఆర్డర్ వేసింది.
ఓ, అంటే కొనుగోలుదారుల్లో అవేర్నెస్ పెరుగుతుందన్నమాట.
ఖచ్చితంగా. ఇది రెండు విషయాలు చూపిస్తుంది. ఒకటి, శివార్లలో Real Estate డెవలప్మెంట్ ఎంత ఫాస్ట్గా ఉందో. రెండు, బయ్యర్స్ తమ హక్కుల కోసం నిలబడుతున్నారని. డెవలపర్లు కూడా జవాబుదారీతనంతో ఉండాల్సిన అవసరాన్ని ఇది హైలైట్ చేస్తుంది.
కాబట్టి ఓవరాల్గా చూస్తే ఈ రోజు మనం మాట్లాడుకున్న అంశాలు అంటే భూధార్ ద్వారా ట్రాన్స్పరెన్సీ ప్రయత్నం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు, మెట్రో ఆలస్యం, FTL clarity అవసరం, కన్జ్యూమర్ అవేర్నెస్ పెరగడం, ఇవన్నీ కలిసి రాబోయే రోజుల్లో హైదరాబాద్ Real Estate మార్కెట్ని, మన లైఫ్ని ఎలా మారుస్తాయో చూడాలి.
అవును, ముఖ్యంగా డెవలప్మెంట్ స్పీడ్కి రెగ్యులేషన్స్కి మధ్య బ్యాలెన్స్ సాధించడం అనేది హైదరాబాద్ భవిష్యత్తుకి చాలా కీలకం. భూధార్, FTL policy లాంటివి ఎంత ఎఫెక్టివ్గా అమలవుతాయనే దానిపైనే సిటీ లివబిలిటీ, ఇన్వెస్ట్మెంట్ అట్రాక్షన్ ఆధారపడి ఉంటాయి.
అభివృద్ధి కావాలి, కానీ అది ప్లాన్డ్గా, రెగ్యులేటెడ్గా ఉంటేనే నిలబడుతుంది కదా.
అంతే. ఈ ప్రాజెక్టులన్నీ పూర్తయితే హైదరాబాద్ రూపురేఖలు మారతాయి, అందులో సందేహం లేదు. కానీ అదే సమయంలో అదుపులేని అభివృద్ధి నగరాన్ని నివాసయోగ్యం కాకుండా చేసే ప్రమాదం ఉందా అనే ప్రశ్న కూడా ఆలోచించాలి.
ఈ విశ్లేషణ మీకు అందించిన వారు Coldwell Banker Sutra Property Hyderabad. తదుపరి విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.